చాలామంది ఎంతో ఇష్టంగా తినే మినప సున్నుండల్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఒక్కసారి కనుక ఈ వీడియోలో చూపించినట్టు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగా వస్తాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ప్రాసెస్ మీకే సింపుల్గా అర్థమైపోతుంది. నేను ఇక్కడ మినపగుళ్ళని తీసుకుంటున్నానండి. నేను వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసుల వరకు మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఈ మినపగుళ్ళని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళు అనేవి కలర్ మారేంత వరకు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడే కొంచెం అంత తొక్కతో ఉన్న మినపప్పుని అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిపోనివ్వాలి. ఈ బియ్యం ఇంకా తొక్కతో ఉన్న మినపప్పు వేసుకోవటం వల్ల మినప సున్నుండల కలరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరు కూడా ఈ రెండింటిని స్కిప్ చేయొద్దు. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా మిక్సర్ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా పౌడర్ అయితే చేసేసుకోవాలి. అలాగే మనము పౌడర్ చేసుకున్న దాన్ని డైరెక్ట్గా ప్లేట్లో వేసేసుకోకుండా జల్లెడతో జల్లి తిప్పుకొని వేసుకోవాలండి. ఎందుకు అంటే మనకి మినప సున్నుండల కోసం ఫైన్ పౌడర్లా ఉండాలండి, బరకగా ఉండకూడదు. అందుకని జల్లెడతో జల్లించుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని వేసుకోవాలన్నమాట. అలాగే పంచదార కూడా మనము ఎంత క్వాంటిటీ అయితే మినుములు తీసుకున్నామో అంత పంచదార అయితే మనకి షుగర్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు షుగర్ని కూడా మిక్సర్ గ్రైండర్లో వేసుకొని పౌడర్లా చేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని కొంచెం అంత యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలండి. మీరు షుగర్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే యాలకులు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ కూడా బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా కాచి చల్లార్చుకున్న నెయ్యిని వేసుకొని ఉండల్లా చుట్టుకోవాలండి. నెయ్యి మరీ చల్లగా ఉండకూడదు, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండల్ని ఇలా వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అలా చుట్టుకుంటే మీకు మినప సున్నుండలు అనేవి పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అండ్ టేస్ట్తో రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి.